Hi friends, welcome to my channel Rj Creation Traveller. ఈరోజు చూపించే వీడియోలో మనము శివుడికి అతి రహస్యమైన రూపమైన శరభేశ్వర స్వామి గురించి మనము చూడబోతున్నాము. భక్తులు ఈ దేవాలయానికి రావడానికి ఒక ప్రధాన కారణం అయితే ఉంటుందన్నమాట. అదేందో వినండి. కొన్ని సమస్యలు మరియు మాటలు బయటకైతే చెప్పలేము, కొన్ని బాధలు కూడా మనసులోనే ఉండిపోతాయి. అలాంటి వారి కోసము ఎవరికి చెప్పలేని క్షణాల్లో దైవమే మనిషికి మాట్లాడుకునే స్థలంగా ఈ యొక్క ఆలయాలు అయితే ఉన్నాయన్నమాట. డైరెక్ట్ దేవునితో మనం బాధలు చెప్పుకొని మన సమస్యలు తీర్చుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క శరభేశ్వర స్వామి భయం, దృష్టి, గ్రహపీడలు మరియు మానసిక భారాల నుంచి తొలగించే శక్తి. అందుకే భక్తులు ఆయన సన్నిధిలో నిలబడితే ప్రతి ఒక్క సమస్య తీరుతాయి. అదేవిధంగా ఇంట్లో మనశ్శాంతి, జీవితంలో మనశ్శాంతి అన్నీ నెలకొల్పుతాయి అన్నమాట. కాబట్టి మీ లోపల ఉన్న అలజడి నెమ్మదిగా తగ్గిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క వీడియోలో చూపించే దర్శనము మరియు మీ జీవితాల్లో కూడా అదే కాంతి, దైవకాంతి కూడా నింపాలని కోరుకుంటూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.